దేశంలోనే మొదటి పార్టీగా ఆవిర్భవించిన సిపిఐ పార్టీ రాచరిక వ్యవస్థను ఎదిరించి ప్రజలను చైతన్యం చేసిందని ఆ పార్టీ జాతీయ నాయకుడు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని కనగర్తి గ్రామంలో ఆ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం సందర్భంగా హాజరైన ఆయన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ముఖ్యంగా దేశంలో రాజకీయాలు కలుషితమయ్యాయని, ప్రజాస్వామ్యంలో సేవ చేయటానికి ఎవరూ నిజమైన నాయకులు రావటం లేదని, నాటి నుండి నేటి వరకు ప్రజల కోసం పోరాటం చేసేది కేవలం సిపిఐ పార్టీ మాత్రమేనని, తమ పార్టీ 100 సంవత్సరాల సంబరాల్లో భాగంగా వజ్రోత్సవాలు, శత జయంతి ఉత్సవాలు ఏర్పాటు చేయనున్నట్లుగా పార్టీ బలోపేతానికి ఇంటింటికి పల్లె పల్లెకు సిపిఐ పార్టీ అనే నినాదంతో ముందుకు సాగుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. పార్టీ అభివృద్ధికి అడుగులు వేస్తాం నినాదంతో జాతీయ పార్టీ నిర్ణయం తీసుకున్నట్లుగా రానున్న రోజుల్లో పార్టీ అభివృద్ధికి ప్రత్యేక కార్యాచరణతో ముందుకు సాగుతామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. కనగర్తి గ్రామం గత దశాబ్దాల నుండి సిపిఐ పార్టీకి ఆయర్పట్టుగా ఉందని, ఈ గ్రామంలో పార్టీ భవన నిర్మాణం పెండింగ్ లో ఉన్నందున నిర్మాణానికి రానున్న రోజుల్లో పూర్తి చర్యలు చేపట్టనున్నట్లుగా ఆయన వివరించారు. ఈ సమావేశంలో మండల పార్టీ కార్యదర్శి కోడెం స్వామి అధ్యక్షత వహించగా, పార్టీ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి తాండ్రా సదానందం, మాజీ జిల్లా కార్యదర్శి గౌతమ్ గోవర్ధన్, జిల్లా నాయకుడు కడారి సునీల్, karimnagar నగర పార్టీ కార్యదర్శి కసిరెడ్డి సురేందర్ రెడ్డి, సిపిఐ విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు కసిరెడ్డి మణికంఠారెడ్డితో పాటు స్థానిక పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇది భారతదేశంలోనే మొదటి పార్టీ, మార్క్సిజం లెనినిజం సిద్ధాంత పునాదుల మీద స్థాపించబడ్డ పార్టీ. ఆనాడు ఈ దేశానికి స్వాతంత్రం రాలేదు, బ్రిటిష్ వలస పాలన కింద నలుగుతున్నది. దేశవ్యాప్తంగా రాచరిక వ్యవస్థ, అంటే రాజుల పరిపాలన సాగుతుంది. జమీందారులు, జాగీర్దారులు, భూస్వాములు, పటేల్, పటువారీల వ్యవస్థ అణచివేతల మధ్య, అయాని బాంచన్ కాల్ముక్త్ అనే దురగతాల మధ్య పరిపాలన సాగుతున్నది. అలాంటి నేపథ్యంలో 1925 డిసెంబర్ 26న సిపిఐ కాన్పూర్లో స్థాపించబడి అంచెలంచెలుగా ఎదుగుతూ, మరి ప్రజలకు హక్కులు కావాలా, స్వేచ్ఛ కావాలా, దున్నేవాడికి భూమి కావాలా, వెట్టి చాకిరీ రద్దు కావాలా అనే దృఢ సంకల్పంతో మరి అనేక సంఘాలు పెట్టి, కార్మిక సంఘాలు పెట్టి, రైతు సంఘాలు, మహిళా సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు, ఇట్లా కళాకారుల సంఘాలన్నీ పెట్టి ప్రజలు చైతన్యపరిచి బ్రిటిష్ వలస పాలన అంతానికై ఈ దేశంలో సంపూర్ణ స్వాతంత్రం కావాలని పిలిపించిన పార్టీ సిపిఐ.
అప్పుడు కాంగ్రెస్ ఉన్నా, కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర ఉద్యమం పోరాటం చేసినా ప్రధానంగా బ్రిటిష్ వాళ్ళు కక్ష కట్టి మీరట్ కేసు, పేషావర్ కుట్ర కేసులు, అలాగే మరి అనేకమైనటువంటి కుట్ర కేసులు, కాన్పూర్ కుట్ర కేసులు పెట్టి 8 ఏళ్ళు 7 ఏళ్ళు జైల్లో పెట్టారు సిపిఐ కమ్యూనిస్ట్ నాయకులను. ఏదేమైనా దేశానికి స్వాతంత్రం వచ్చింది, 77 కలుస్తూ ఉంది. 77 సంవత్సరాల కాలంలో ఇప్పటికీ ఇంకా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమలు కాలేదని భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజాస్వామ్యంలో విశ్వాసం ఉంచుకొని పార్లమెంటరీ పంతాన్ని నమ్ముకొని పోటీ చేస్తున్నది. అయితే అధికారం రాలేదు, మొదటి పార్టీ సీనియర్ పార్టీ అయినప్పుడు రాలేదంటే ఇవాళ రాజకీయాలు కలుషితం అయిపోయి కంపగొడుతున్న పరిస్థితి ఉంది. ఈ రోజున ఈ దేశంలో కార్పొరేట్ శక్తులు, అలాగే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుంచి మొదలుకొని గుత్తేదారులు, కాంట్రాక్టర్లు, పారిశ్రామికవేత్తలు, అంతకులు, గుండాలు రాజకీయాలకు వచ్చిన తర్వాత కలుషితం అయిపోయి, రాజకీయాలు కలుషితం అయిపోయి ప్రజాసేవకులు కనుమరుగవుతున్నారు, ప్రజా భక్షకులు అధికారంలోకి వస్తున్నారు. అందుకనే ప్రజాస్వామ్యంలో ఇంకా పేదరికం పోలే, ఇంకా దరిద్రం పోలే, ఇంకా నిరుద్యోగ సమస్య పరిష్కారం కాలే, అందరికీ చదువు అందుబాటులో లేదు, అందరికీ మరి ఏదైతే వైద్యం అందుబాటులో రాలేదు, ఉపాధి అవకాశాలు సిపిఐ పోరాటం చేసి, పోరాటం చేసి త్యాగాలు చేసి పనిచేస్తే ఉపాధి హామీ చట్టం వచ్చినా జాతీయ గ్రామీణ ఉపాధి చట్టం దాని నిధులే లేవు, దానికి కూడా బకాయిలే. అంటే మోడీ ప్రభుత్వంలో అన్నీ మరి కనీసం ఉపాధి అవకాశాలను కూడా లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇలా భూమి చట్టాలు వచ్చినాయంటే కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం వల్లనే వచ్చినాయి. అసైన్మెంట్ చట్టం వచ్చినా, భూ సంస్కరణ చట్టం వచ్చినా, ఏ చట్టాలు వచ్చినా కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు వచ్చినాయి. ఇప్పుడు మరి పార్టీ 100 సంవత్సరాల సందర్భంగా పునరంకితం కావాలని మళ్ళీ ఎక్కడ పోగొట్టుకున్నామో, ఏ పునాదులు పోగొట్టుకున్నాం. కనగర్తి అనేది ఒక బలమైన కమ్యూనిస్ట్ ఉద్యమ కేంద్రం. ఇక్కడ మాజీ సర్పంచులు, అనేక మంది మరి పార్టీ నాయకులందరూ కూడా ఉన్నారు. ఓదెల మండలంలో కూడా పార్టీ అనేకమైన పోరాట ఉద్యమాలు చేసి కొన్ని అణచివేతల వ్యతిరేకంగా ఇక్కడ ఈ దొరల దౌర్జన్యాన్ని, గుండాయిజాన్ని కూడా ఎదిరించినటువంటి పార్టీ అనేది తెలుసు. ఈ ప్రాంతంలో కూడా 1884లో చిన్నమనేని రాజేశ్వరరావు పోటీ చేసిన సందర్భం కూడా పెద్ద బలోపేతమైనటువంటి, అప్పటి నుంచి బలోపేతమైన ఉద్యమాలు నిర్మించినటువంటి గట్టి పునాదులు ఉన్నటువంటి పార్టీ కాబట్టి దాన్ని మళ్ళీ ఈ 100 సంవత్సరాల సందర్భంగానైనా కూడా పల్లె పల్లెకు పోయి ప్రజల వద్దకు వెళ్ళి గడప గడపకు సిపిఐ నినాదంతో ప్రజలు మమేకం అవుతూ ప్రజలను మరి వాళ్ళ హక్కులను కాపాడేందుకు, వాళ్ళ కష్టాలను తీర్చేందుకు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం కంకణం పట్టుకోవాలా.
ఆ వైపున అడుగులేయాల్సిన అవసరం ఉంది. అదే ఈ నూరేళ్ల సందర్భంగా పునరంకితం కావాలని సిపిఐ జాతీయ పార్టీ నిర్ణయం చేసింది. అంతేకాకుండా ఈ ఒకవైపున ఈ సంవత్సరం పాటు కూడా అంటే ఈ జయంతి ఉత్సవాలు జరుపుకోవాలని మొన్న డిసెంబరు 26 నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ వచ్చే డిసెంబర్ 26 దాకా కూడా ఈ 2025 డిసెంబర్ 26 దాకా కూడా జరుపుకోవాలని నిర్ణయించాం. అందుకని సెమినార్లు గత కాలంలో జరిగినటువంటి మరి ఈ పెద్దపల్లి ప్రాంతంలో కూడా ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి ప్రాంతం కంటే ఇక్కడ చరిత్రను ఇక్కడ గతంలో చేసిన నంబయ్య గారు లేకుంటే ఇక్కడ అనేక మంది పోరాట యోధులు మరి మంథనిలో అడ్వకేట్స్ ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా అనేక మంది త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరి గుర్తు చేయాలని చెప్పి నిర్ణయించాం. పార్టీ సభ్యత్వ పునరుద్ధరణతో పాటు శాఖల పెరుగుదల, తర్వాత పార్టీ బలోపేతానికి, ప్రజా సంఘాల బలోపేతానికి ఒక మరి విధి విధానాలు స్పష్టం చేసుకొని నిర్మించుకొని అటువైపున అడుగులేసిన అవసరం ఉందని చెప్పేసి పార్టీ నిర్ణయించింది, భావించింది. అందుకనే పల్లెకు మేము కూడా పల్లె వరకు పోదామని, ప్రజల వద్దకు పోదామని మేము కూడా ఇక్కడికి ఒక జాతీయ నాయకత్వం నుండి కూడా మేము రావడం అంటే ఇక్కడ వారు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో పార్టీ బలోపేతానికి కృషి చేయాలనేట్టు వచ్చాం. ఇక్కడ చూస్తే ఆరుట రామచంద్రారెడ్డి భవనానికి శంకుస్థాపన చేయబడేది పునాది వరకు ఆగిపోయింది. కొంత స్టీల్ సలాక పిల్లర్లు కట్టినది కానీ ఆగిపోయింది. సరే, దాన్ని అనివార్య కారణాల వల్ల ఏదేమైనా ఆగిపోయింది. దాని వెనకాల ఏమి ఎందుకు తప్పులు ఉన్నాయి, ఎలా జరిగిందనేది ఒక భాగమైన దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత మాత్రం పెద్దపల్లి జిల్లా పార్టీ పైన ప్రధాన బాధ్యత ఉన్నది. పెద్దపల్లి జిల్లా పార్టీ సెక్రటరీ సదానందం గారు మేము ఆయనే చెప్పాడు మేము చేస్తామని, మాటలు కాదు చేతులు.